నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు vegetable therapist, Sun Spiritual Society founder Vikramaditya గారు. సార్తో మాట్లాడి ఈరోజు మరికొన్ని విషయాలు అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
సూర్యోస్మేమ.
మీరు అన్నారు ఫ్రూట్ జ్యూస్ తాగొచ్చు, ఫ్రూట్స్ తీసుకోవచ్చు అని. అది ఎంటీ స్టమక్లో తీసుకుంటే డైరెక్ట్గా షుగర్ని ఇంజెక్ట్ చేస్తున్నట్టు లోపలికి అని విన్నాను, నిజమేనా?
ఫ్రూట్స్లో ఏముందమ్మా? ఫ్రూట్స్
అందులో షుగర్ కంటెంట్ ఉంటుంది కదా సార్?
షుగర్ కంటెంట్ ఎందుకు ఉంటుంది? షుగర్ ఎందుకు ఉంటుంది అందులో?
తీపిదనం.
రుచి అది తీయగా ఉండే పదార్థాల్లో ఉండేది ఫక్టోజ్ అని చెప్తారు, గ్లూకోజ్ కాదు. గ్లూకోజ్ మన శరీరాల్లో ఉంటుంది, ఫ్రూట్స్లో ఉండదు. మన బాడీ అది బ్యాలెన్స్ చేస్తుంది. తీపి అనేది ఒక రుచి అమ్మ. మీరు షుగర్, పంచదార తీయగా ఉంటుంది, దాంట్లో షుగర్ ఉంటుంది. అది తినడానికి తీయగా బాగుంటుంది, వెళ్ళిన తర్వాత ఎండ్ ప్రోడక్ట్ వచ్చి ఎసిడిక్ నేచర్. కానీ ఫ్రూట్స్లో ఆ టేస్ట్ ఏదైతే ఉందో అది రుచి మాత్రమే. ఆ రుచి లేకపోవడం వల్ల మీకు ఇన్ని రోగాలు వస్తున్నాయి. మీరు రుచుల గురించి ఆలోచించండి. నేను చెప్పాను, ఇంకొకళ్ళు చెప్పాను, ఫ్రూట్స్లో షుగర్స్ ఉంటాయి. పంచదార షుగర్ కేన్తో తయారు చేస్తారు. షుగర్ కేన్, చెరకు అనే పదార్థం ఉంది. అది ఎలా ఉంటుందంటే తీయగా ఉంటుంది.
తీయగా ఉంటుంది.
మామిడి పండు తీయగా ఉంటుంది. మామిడి పండు, మామిడి కాయ పుల్లగా ఉంటుంది. అందులో షుగర్స్ ఏమి ఉండవు. మీకు చాలామంది డాక్టర్లు, డాక్టర్ హెగ్డే వీళ్ళందరూ చాలామంది చెప్పారు, డయాబెటిక్ పేషెంట్
తినొచ్చు కానీ మితంగా తీసుకోవాలి.
అది ఏదంటే అంటే కాంబినేషన్స్ అమ్మ, దేంతో తినాలి, ఎలా తినాలి అనేది తెలిస్తే అంటే డయాబెటిక్
ఏదైనా మనకి హెల్తీదే అని,
హెల్త్కి బెనిఫిటే. అందుకని ఏంటంటే జ్యూసెస్ వల్ల డైరెక్ట్ షుగర్స్ పెరిగిపోతాయి.
అంటే అందులో ఉండేటువంటి పీచు పదార్థం కూడా పోతుంది అంటారు కదా సార్ జ్యూసెస్ తీసుకుంటే?
ఏం పోవమ్మా, అంటే దాని అవసరం ఉంది, అది లేదు అంతే, నష్టం ఏమీ లేదు దానివల్ల, హామ్ అయితే చేయదు. కాకపోతే అందులో మీరు చేసుకునే జ్యూసెస్లో పంచదార వేస్తారు, దానివల్ల ప్రమాదం అంతే తప్ప ఫ్రూట్ వల్ల కాదు.
ఓకే.
ఇప్పుడు నాకు మ్యాక్సిమం ఈ 5-6 ఏళ్లలో డైలీ నా మార్నింగ్ లేచిన దగ్గర నుంచి లంచ్ వరకు కంపల్సరీ వెజిటేబుల్స్, ఫ్రూట్స్ ఇవే ఉంటాయి. బ్రేక్ఫాస్ట్ అంతా ఇదే. 2-3 రకాల వెజిటేబుల్ జ్యూసెస్ తాగుతాను నేను, ఫ్రూట్ జ్యూసెస్ తాగుతాను. మధ్యాహ్నం మంచిగా లంచ్ చేస్తాను. ఇప్పుడు వచ్చిన తర్వాత మీరు ఇచ్చిన గ్రీన్ టీ, మళ్ళీ వెళ్ళిన తర్వాత ఒక గ్లాసు సమ్ ఏదన్నా ఒక అరటికాయ జ్యూసో లేకపోతే స్నేక్ గార్డ్ జ్యూసో పొట్లకాయ జ్యూసో ఏదో తాగుతాను. నైట్ ఒక గ్లాస్ పాలు తాగుతాను, అయిపోయింది.
అదైనా తెలుస్తుందా మీకు? ఆ ఫ్రెష్నెస్ కానీ ఆ ఎనర్జీ కానీ. ఇవి అంటే అపోహలు. అందులో గ్లూకోజ్ ఉంటుంది, ఇవన్నీ ఎప్పుడు చూసాం అంటే పూర్వం తినేవాళ్ళం, దానికి తగ్గ పళ్ళు ఉండేవి. ఇప్పుడు తిందామంటే పళ్ళు అంత గట్టిగా కూడా లేవు. అందుకని జ్యూసులు తాగండి. మనకి దాంట్లో ఉన్నటువంటి ఎండ్ ప్రోడక్ట్ ఏదైతుందో ఆ ఎనర్జీ కావాలి మనకి. ఫ్రూట్స్లో ఎనర్జీ ఉంది, ఇన్స్టెంట్ ఎనర్జీ టప్పున అందుకుంటుంది. షుగర్ పేషెంట్ ఆల్రెడీ సిస్టమ్ని పోగొట్టుకుని జీవన విధానాన్ని చెడిపోయి ఇబ్బంది పడుతున్నాడు కాబట్టి మీరు తీసుకునే ఆ జ్యూస్ పంచదారతో విత్ షుగర్తో, ఫ్రూట్ కాదు, ఫ్రూట్ జ్యూస్ కాదు, విత్ షుగర్
అంటే వితౌట్ తాగొచ్చా sir? Sugar patient juice.
Juice
Okay.
తాగాలి. అవి పర్ఫెక్ట్గా మెచ్యూర్ అయి ఉండాలి. బత్తాకాయలు లేతవి కోసేస్తే పుల్లగా ఉంటాయి, అది తాగితే కడుపు ఎఫెక్ట్ అవుతుంది, ఎసిడిక్.
Acidic నేచర్ని పెంచుతుంది.
ఆ పులుపుని తగ్గించడం కోసం వీడు ఏం చేస్తాడు, ఇంకొక స్పూన్ ఎక్స్ట్రా పంచదార వేస్తాడు.
అవును.
100% పైనాపిల్ అంటే ఎల్లో కలర్ వచ్చి ముట్టుకుంటే స్మెల్ రావాలి, అది పర్ఫెక్ట్. అది డయాబెటిక్ పేషెంట్కి అద్భుతం. బాగా పండినది, బాగా పండినది ఏ ఫ్రూట్ అయినా సరే రోగాన్ని తగ్గిస్తుంది, ఏదో ఒక రోగాన్ని తగ్గిస్తుంది, రోగాన్ని మాత్రం తేదు.
పండినవి.
ఫ్రూట్స్ తింటే గ్లూకోజ్ పెరిగిపోద్ది అని కూడా అపోహ. ఇంకొకటి ఏంటంటే ఏదైనా ఒక బ్రేక్ఫాస్ట్ చేసి దాంతో కాంబినేషన్గా ఫ్రూట్ జ్యూస్ తీసుకుంటే తప్పు. నువ్వు ఫ్రూట్ జ్యూస్ తాగాలనుకున్నప్పుడు ఫ్రూట్ జ్యూసే తాగాలి.
ఓకే. కాంబినేషన్గా తీసుకోకూడదు,
కుక్ ఫుడ్, అన్కుక్డ్ ఫుడ్ కలపకూడదు.
రెండు కలపకూడదు.
ఎందుకంటే దీని డెన్సిటీ 4 hours, దాని డెన్సిటీ హాఫ్ అన్ అవరే.
అయితే సార్, ఫుడ్ తినేటప్పుడు పక్కన మనకి క్యారెట్, కీరా, ఆనియన్ ఇవి పెట్టుకుని తింటారు. అలా తినొద్దా?
అంటే అక్కడ ఇది వెజిటేబుల్, దీన్ని ప్రాసెస్ చేస్తే కుక్ అయింది అక్కడికి.
ఓకే.
దాంతోపాటు ఏమేస్తామంటే అందుకని కుక్ అవ్వడం కోసం కొంచెం లెమన్ వేస్తారు. దాని అరుగుదల, దాని డెన్సిటీని తగ్గించి మనం తీసుకుంటున్న దానికి బాగుండాలి. ఆనియన్ అయితే అవాయిడ్ అమ్మా. ఇప్పుడున్న పరిస్థితులలో బిర్యానీ హామ్ చేస్తుంది. బిర్యానీతో పాటు పక్కన గిన్నెలో పెట్టి, అంటే నేను కూడా బాగా తినేవాడిని ఇదివరకు, నిమ్మకాయ పిండుకుని పెప్పరు సాల్ట్ ఇవన్నీ కలుసుకుని తినేవాడిని బిర్యానీతో పాటు, మంచిదని.
ఆనియన్. ఆనియన్.
కానీ బిర్యానీ ఎంత ప్రమాదమో అంతకన్నా ప్రమాదం ఆనియన్ ఇప్పుడున్న రోజుల్లో.
ఓకే.
దానికి చాలా కారణాలు ఉన్నాయి, రీసెర్చ్ జరుగుతుంది. నేను అంటే పిహెచ్డి చేస్తున్నాను కదా, ఇవన్నీ మీకు త్వరలో చెప్తాను.
షూర్ సార్, డెఫినెట్గా.
అందుకని ఏంటంటే ఫ్రూట్ జ్యూసెస్ న్యాచురల్, తినగలిగితే తినండి. అంటే చాలామంది తింటేనే మంచిది, తాగితే మంచిది కాదంటారు. తిన్నా తాగినా ఒకటే రిజల్ట్. తిన్నప్పుడు ఎలా అయితే చప్పరిస్తూ ఎంజాయ్ చేస్తూ తిన్నారో, తాగేటప్పుడు కూడా నోట్లో ఉంచుకోండి. మనం నోట్లో ఏం చేస్తాం, దాన్ని కాదు నములుతాం, కొంచెమే నములుతాం.
టక్ మింగేస్తాం.
కానీ బాగా నమిలితే చాలా మంచిదని చెప్తున్నారు కదా. జ్యూస్ అయ్యేలా నమలాలి. అప్పుడు జ్యూస్ చేసుకున్న దాన్ని నోట్లో పెట్టుకున్నప్పుడు దాన్ని చప్పరించండి, నవలక్కర్లా, నోట్లో చప్పరిస్తే సరిపోతుంది. సిప్ సిప్ చేస్తూ ఏదైనా జ్యూస్ని ఎంజాయ్ చేయగలిగితే అది చేసేటువంటి మేలు చాలా అద్భుతంగా ఉంటుంది.
Okay sir, thank you so much sir.
Surya.